Hi hello, welcome to the channel. నేను మీ SeemaBidda. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఏంటి లొకేషన్ చేంజ్ అయింది అనుకుంటున్నారా? నేనైతే ప్రజెంటు గుడిలో ఉన్నానండి. ఇవాళ ట్యూస్డే, అది ట్యూస్డే రోజు అనమాట. ఇవాళ మీకైతే కొత్తగా గణేష్ మార్కెట్ అంటాం మేమైతే. సో ఇంకా మన భాషలో చెప్పాలంటే ఇంకా ముంబై గల్లీ మార్కెట్ అనమాట. సో ప్రతి గల్లీ గల్లీకి చాలా మార్కెట్స్ అంటే చాలా షాప్స్ ఉంటాయి. సో చాలా బాగుంటాయి. మీకు కూడా ఒకసారి చూపిద్దాము అనేసి నేనైతే వచ్చేసాను అనమాట. సో ఇక్కడికి వచ్చాను, దారిలోనే ఇక్కడే గుడి ఉంటుంది అనమాట. సో అనుకోకుండా ఇవాళ ట్యూస్డే, అదిగాక ఆంజనేయ స్వామి, ఇంకా నాకు చాలా ప్లెజెంట్గా అనిపించింది అనమాట. సో వచ్చి ఇక్కడ దర్శనం చేసుకున్నాను. చూడండి, ఇక్కడ గుళ్ళు ఇదే మాదిరి ఉంటాయి, చాలా వరకు చాలా చిన్నగానే ఉంటాయి. ప్రతి గుళ్ళో ఒక్క స్వామినే కాదు, దాదాపు ఇక్కడ చూసుకుంటే మనము వినాయక స్వామి, అక్కడ అయితే శివయ్య. సో శివాజ్ఞ లేనిదే ఏది జరగదు అంటారు. సో నేను ఈరోజు అదే ఫీల్ అవుతున్నాను అనమాట. నేను అసలు రావాలని అనుకోలేదు గుడికి రావాలని, కానీ చూస్తానే వెళ్దాం కదా, ఎవ్వరు లేరు, సో కొంచెం ప్లెజెంట్గా ఉంది. సో అందుకని వచ్చి కూర్చున్నాను, అట్లా దండం పెట్టుకొని కూర్చో ఉన్నాను అనమాట. సో మీకైతే ఈరోజు గల్లీ మార్కెట్ అంతా చూపిస్తాను, చూసేయండి. సో చూసారా ఎలా ఉందో మొత్తం అయితే. సో ఇదైతే ఒక శారీస్ మా షాపు. నేనైతే ఫస్ట్ టైం ఇట్లా పబ్లిక్ లేకి వచ్చి వీడియో తీయడము, అందరూ ఏదో విచిత్రంగా చూస్తున్నారు, నాకు కూడా చాలా కామెడీగా అనిపిస్తుంది. మీరైతే ఫస్ట్ లైక్ చేసి వీడియోని అయితే కంటిన్యూ చేయండి. ఇదంతా ఏంటంటే ఇక్కడ ఈ మార్కెట్ చూపిస్తానన్నా కదా. సో ఈ మార్కెట్లో పర్టికులర్గా ఈ ఏరియాలో వెజిటేబుల్స్ అన్నమాట అన్నీ ఇక్కడే ఉంటాయి. చూసారా, మొత్తం అన్నీ దొరుకుతాయి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి, టమోటాలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి అసలు. ఇంకా ఆకుకూరలు అయితే మొత్తం ఇక్కడే అన్నీ. ఇక్కడ చూసారా ఆకుకూరలు మొత్తం అన్నీ దొరుకుతాయి. కానీ మనం తినే గోంగూర అవి చాలా వరకు చాలా తక్కువ అండి ఇక్కడ దొరకడము. ఇవన్నీ అట్లా ఖాళీగా ఉన్నాయి కదా, ఈవినింగ్ అయితే మొత్తం ఇదంతా ఫిల్ అయిపోతుంది అనమాట. ఈవినింగ్ వస్తే మనం వీడియో తీసుకునే దానికి కూడా మనకి ఛాన్స్ ఉండదు. అందుకే నేనైతే ఇప్పుడు మార్నింగ్ కృతిని స్కూల్లో డ్రాప్ చేసేసి నేనైతే వచ్చానమాట, మంచిగా వీడియో అయితే షూట్ చేయొచ్చు అనేసి. ఇక్కడ చూసారా పిల్లలకి సంబంధించినటివి ఇవన్నీ మొత్తం బ్యాగ్స్, ఫ్యాన్సీ స్టోరు అన్నీ అన్నమాట. ఇంకా అన్నీ ఉంటాయి ఇక్కడ. ఒక్క ఈ గల్లీలోకి వచ్చామనుకోండి అసలు ఇంకా లోపలికి వెళ్తూ ఉంటే వెళ్తానే ఉంటాము, అంత ఎక్కువ ఉంటుంది. ఇక్కడైతే మనకి ఆనియన్స్ తక్కువ దొరుకుతాయి, చాలా బాగుంటాయి, ప్రతి ఒక్కటి ఉంటాయండి. ఇక్కడ చూసారా చిన్న స్వీట్ షాప్ కూడా, అసలు స్వీట్ షాప్ చూడండి ఎంత చిన్నగా ఉందో.
చాలా బాగుంటుంది, రీజనబుల్ ప్రైజెస్ కూడా అనమాట. ఇక్కడ ఇంకొకటి శారీ షాప్ కూడా ఉంది చూసారా. ఇప్పుడైతే ఏంటంటే ఇక్కడ చూసారా చిన్న లైన్ అనమాట. సందు చూస్తుంటే మీకు ఈ సందు నైట్ ఈవినింగ్ వచ్చామనుకోండి మొత్తం అంతా రోడ్ల మీద కూడా ఇంకా పెట్టుంటారు అనమాట. రోడ్ల మీద కూడా ఇంకా ఎక్కువ అన్ని షాప్స్ ఉంటాయి. సో నైట్ వస్తే అస్సలు వీలవ్వదు, అందుకే నేనైతే ఈరోజు వచ్చాను. మేము నైట్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు. సో నేను ఇందాక గుడికి వెళ్ళాను కదా, సో గుడి ఇదే అనమాట. లోపలే మీకు అంతా చూపించాను. ఇక్కడే బాగా మంచిగా పూలు కూడా ఉన్నాయి, అన్నీ తీసుకెళ్ళి లోపల మనం చూసారా ఒక 2 బైక్స్ వెళ్తే మనిషి నడిచేదానికి కూడా అవ్వదు. ఇంకా నైట్ అయితే ఓన్లీ 1 బైకే. గోల్డ్ షాపు దీని పక్కనే ఎంత పెద్ద బిల్డింగ్స్ చూడండి అసలు. చూసారా, ఒక బైక్ వస్తే పక్కన మనిషి వెళ్ళాలంటే చాలా కంజెస్ట్గా ఉంటుంది. మొత్తం అన్ని షాప్స్. ఇప్పుడు ఇంకా రంజాన్ సీజన్ రాబోతుంది కదా, సో అందుకనేసి మొత్తం అంతా అన్నీ వాళ్ళకి సంబంధించిన బట్టలే ఉన్నాయి ఇక్కడ. చూసారా, చాలా పెద్దది షాప్ ఇది కూడా. ఎక్కడ చూసినా అవే ఉన్నాయి. ఇదంతా స్టీల్ షాప్ అన్నమాట. అన్నీ చెప్పులు. ఇక్కడైతే ఆనియన్స్ తక్కువగా ఉంటాయి, మనమైతే తీసుకుందాము. ఎంతనో అడుగుదాం ఇక్కడ. భయ్యా ప్యాజ్ కైసా?
50 है, 40 है।
ఇవైతే 50 రూపాయలు అంట, ఇవైతే 40 అంట. ఎంత చిన్నగా ఉన్నాయో. సరే ఇవే తీసుకుందాము. ఆనియన్స్ తీసేసుకున్నా అనమాట 1 కిలో అయితే. ఇంకా మనం వెళ్దాం ముందుకు. సరా ఇది ఇక్కడ చాలా వరకు ఇట్లా సైకిల్ మీదనే వేస్తున్నారు చూసారా. చూడండి ఎంత బాగా వేస్తున్నారు దోశ అయితే. మొత్తం ఇక్కడే పెట్టుకో ఉన్నారు అంకుల్ అయితే. ఒక సైకిల్ మీదే పెట్టుకొని ఆయన జీవనం అయితే ఎంత బాగా సాగిస్తున్నారు చూడండి. ఇలాంటి ఎగ్జాంపుల్స్ చాలా ఉంటాయి మనకైతే ఇక్కడ. మసాలా దోశ అయితే వేస్తూ ఉన్నారు. ఇట్లాంటి సైకిల్స్ మనము చాలా వరకు చూస్తుంటాము. మేము కూడా ఫస్ట్ ముంబైలో మేము బయటికి వెళ్ళినప్పుడు నైట్ అయితే ఫస్ట్ నేను ఫస్ట్ ముంబైలో తినింది కూడా ఈ మసాలా దోశ అనమాట. సో ఇంకా అంకుల్ అంటే ఈయన దగ్గర కాదులేండి, ఇంకా అంకుల్ కనపడింటే వీడియో తీసుకుంటానంటే తీసుకోమన్నారు. సో చాలా కైండ్ హార్ట్ అనిపించింది నాకైతే. వెళ్దాము.
ఇవి ఎక్కువ తింటారండి ఇక్కడ వీళ్ళు. ఇది చూసారా, ఇది ఒక షాపు, మంచిగా అన్నీ ఇక్కడ హోల్సేల్లో దొరుకుతాయి. పెద్ద పెద్ద షాప్స్ వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు మోస్ట్లీ. ఇక్కడ చాక్లెట్స్ చూడండి, ఇవి ఎక్కువ తింటారండి. ఇవి ఏంటి మరి జస్ట్ నాకు తెలిసి అన్నీ మైదాతో చేసినట్టువే. చూసారా, ఇవన్నీ ఎక్కువ తింటారు ఇక్కడ. ఇంకా ఈ మిక్చరు చూడండి మొత్తం అసలు బనానా చిప్స్, ఇవి కూడా బనానా చిప్సే. ఇవి ఆలు చిప్స్, ఇది మూంగ్ దాలు. ఇవి నాకు తెలిసి ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే ఉంటాయి, ఎందుకంటే వీళ్ళు నాకు తెలిసి చేసి అమ్ముతారు కాబట్టి. ఇక్కడ చూసారా రస్క్, రస్క్ కూడా బాగానే తింటారు వీళ్ళు. అబ్బో డేట్స్ చూసారా, అలాగా లూజ్ ఇచ్చేస్తారు అనుకుంటాను. సో ఇది ఇక్కడ మొత్తం షాప్ అయితే చాలానే పెట్టుకో ఉన్నారు, బాగానే ఇస్తారనుకుంటాను. ఇక్కడ నుంచి ఈ ఏరియాలో మొత్తం ఫ్యాబ్రిక్స్ స్టార్ట్ అయిపోతాయి. ఫ్యాబ్రిక్స్ చూసారా, మొత్తం ఫ్యాబ్రిక్స్ స్టార్ట్ అయిపోతాయి ఇంకా నుంచి. ఇక్కడ దొరకందంటూ ఉండదు ఫ్యాబ్రిక్ అయితే. చూసారా, చూసారా, మనమైతే ఇప్పుడు ఫ్యాబ్రిక్ షాప్కి అయితే వచ్చేసాము. ఫ్యాబ్రిక్స్ అసలు మన దగ్గర దొరుకుతాయి కదా, సో అలానే ఉంటాయండి, ఇంకా ఎక్కువ కూడా దొరుకుతాయి ఇక్కడ. చాలా బాగుంటాయి చూడండి, చాలా మంచి ఫ్యాబ్రిక్స్, ఎంత బాగున్నాయి కదా అసలు. ఇవంతా డిజైనర్ అన్నమాట, ఇంకా ఇవన్నీ డిజైనర్ వేర్స్. అసలు ఓనీస్ చూడండి, ఓనీలు కూడా చూసారా. ఇవన్నీ కాటన్, మీటర్ 100 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి కాటన్లో మనకి. ఇప్పుడు అంతా కార్డ్ సెట్స్, ఇప్పుడు కార్డ్ సెట్స్ అంతా కొంచెం ఫేమస్ అయిపోయినాయి కదా. సో బా వావ్, ఇది చూసారా ఎంత బాగున్నాయో. ఇంకా మన లేడీస్కి ఈ ఫ్యాబ్రిక్ షాప్కి వచ్చామనుకోండి బయటకు వెళ్ళబుద్ధి అవ్వదు అసలు. వైట్లో చూసారా ఇన్ని ఉన్నాయో. చాలా వరకు శారీస్ కూడా వీటిలో కట్ చేసుకోవిచ్చి తీసుకెళ్తారు. ఇవి సెట్స్ అండి, సెట్స్ చూసారా చాలా బాగుంటాయి. దాదా మీటర్ కైసే అయితే 100 100 చెప్పాను కదా. ఇవన్నీ చాలా వరకు అసలు ఇది చూసారా ఎంత బాగుందో. ఫ్రాక్స్కి కానీ మెటీరియల్స్ ఏమైనా కుట్టించుకోవడానికి చాలా బాగుంటాయి. మొత్తం ఆల్మోస్ట్ అన్ని షాప్స్ ఇలాగే ఉంటాయండి. ఒక చిన్న మిర్రర్ కూడా ఉంది ఇక్కడ. సో ఇది ఒక చిన్న షాప్లో వీళ్ళైతే ఎంత బాగా అరేంజ్ చేసి పెట్టుకుంటారో చూసారా, చూసారా ఎంత బాగున్నాయో.
అబ్బా చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్స్ అయితే, చూస్తుంటే నాకైతే తీసుకోవాలనిపిస్తుంది, కానీ ఇప్పుడు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ మొత్తం ఇంకా లేసు లోపల వీళ్ళు ఇదంతా లేసులు. ఇది ఒకసారి అడుగుదాము, తీసుకొని ఇస్తాం. ఇవైతే మొత్తం చాలా డిఫరెంట్ డిఫరెంట్ లేసులు ఉంటాయండి బాబోయ్. అసలు చూసారా, ఇప్పుడు ఈ లేసులు చాలా ఫేమస్ అయిపోతున్నాయి శారీస్కి. ఒక్క నిమిషం, ఇవి చూసారా అసలు ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఇవన్నీ మొత్తం శారీస్కి అందరూ స్టిచ్ చేయించుకుంటున్నారు కదా, చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఇక్కడికి వచ్చామంటే వెనక్కి పోవడానికి అస్సలు ఉండదన్నమాట, అన్నీ దొరుకుతాయి ఇక్కడే. వీళ్ళైతే స్టిచ్చింగ్కి కూడా ఏర్పాటు చేసుకున్నారు, మంచిగా టైలరింగ్ కూడా చేస్తున్నారు ఇక్కడే వీళ్ళు. అన్నీ చాలా ఉన్నాయండి బల్క్ అసలు. అసలు అబ్బా ఇది చూడండి ఎంత బాగుందో, బల్క్లో ఉన్నాయి. ఏదో స్టిచ్ చేస్తున్నారు ఈయన. Thank you దాదా. చాలా ఉన్నాయండి, అన్నీ చిన్న చిన్నగానే ఉంటాయి. షాప్స్ అయితే చాలా చిన్నగా ఉంటాయి చూసారా. మొత్తం అన్నీ ఇంకా అన్నీ అలాగే ఉంటాయి లోపల. ఇంకా ఇది ఒకటి ఫ్యాబ్రిక్ షాపు. నేను ఈ వీడియోని మళ్ళీ రెండు రకాలుగా పెట్టాల్సి వస్తుందేమో ఇంకా ఎక్కువ తీస్తే. చిన్న గల్లీ చూసారా ఎంత చిన్న గల్లీ ఉందో. ఈసారి ఈ గల్లీ కూడా తిరిగి చూపిస్తాను మీకోసం అయితే. ఇంకా మొత్తం ఇక ఈ లైన్ అంతా ఫ్యాబ్రిక్సేనండి. ఇంకా ఈ లైన్ అంతా ఫ్యాబ్రిక్సేనండి. అసలు మనము నైట్ వచ్చామనుకోండి, ఇక్కడ బయట పెట్టేస్తారనమాట. స్టాల్స్ వేసేసి మంచిగా స్టూల్స్ వేసేసి బయట పెట్టేస్తారు. ఇక్కడ ఈ ఏరియాలో ఒక స్కూల్ కూడా ఉంది, చూపిస్తాను మీకు, అందుకోసమే వెళ్తూ ఉన్నాను అనమాట. అంటే ఇది స్లమ్ ఏరియా అనమాట మొత్తానికి. సో ఈ గల్లీ గల్లీలో అందరూ చూసారా, ఇవి అయితే ఎంత బాగున్నాయో. ఇది చూసి మరీ ఆగిపోతూ ఉన్నాను అనమాట. కాటన్ డ్రెస్సెస్ చాలా బాగున్నాయి. ఇక్కడ ఒక మసీద్ కూడా ఉంది చూసారా, మసీద్ కూడా ఉంది. మసీదు ఇది మసీద్ అనమాట. ఇక్కడ ఇంకా ఈ ఏరియాలో ముస్లిమ్స్ చాలామంది ఉంటారు. ఫ్యాబ్రిక్స్ మాత్రం వేరే లెవెల్ ఉన్నాయండి బాబోయ్. నేనండి కిందనే షాప్స్ ఉంటాయి, పైన హౌసెస్ ఉంటాయి. ఇట్లా చిన్న చిన్నగా హౌసెస్, చిన్న చిన్న హౌసెస్ చూడండి అసలు.
మొత్తం ఇంకా ఫ్యాబ్రిక్స్ అండి, హౌసెస్ పైన. వీడియో లెంత్ అయిపోతుందో ఏమో మరి ఇక్కడ అంతా షూట్ చేస్తే. ఇంకా అంతే అండి, మొత్తానికి ఇది ఒక ఫ్యాబ్రిక్ మార్కెట్ అనొచ్చు. అబ్బా ఇదంతా చూసారు ఎంత బాగా డిజైన్ చేశారో, చాలా బాగుంది కదా ఇల్లు. ఇదంతా పైన ఇల్లు. ఈసారి ఎప్పుడన్నా మీకు పైన ఇల్లు కూడా చూపిస్తాను, ఒకవేళ ఛాన్స్ వస్తే గనా ఇక ఇవన్నీ చూపిస్తాను. మీరు మాత్రం నాతో అట్లే కనెక్ట్ అయ్యి ఉండండి, మొత్తం అన్నీ చూపిస్తాను ముంబైలో. ఇక్కడ చూసారు కదా పైన చూసారు, ఇక్కడ చాలా ఉన్నాయి హౌసెస్ పైన. ఇక లోపలికి ఇంకా లోపలికి వెళ్తూ ఉంటే ఇంకా హౌసెసే అనమాట. ఇదంతా పూజ సామాగ్రి. పూజ సామాగ్రి మాత్రం వేరే లెవెల్ ఉంటాయండి ఇక్కడ, నాకు చాలా బాగా నచ్చుతాయి. ఇక్కడ ఏదో గోధుమలేమో మొత్తం అంతా అన్నీ ఇక్కడ ఎండబెట్టారు. ఇక్కడ చూసారా ఎంత బాగా చేస్తున్నారో చాటలు. కైసా క్యా
150.
చాటలేమో కానీ ఇవి చాలా బాగా చేస్తున్నారు.
रेडी हो।
అది
पार्सल में जब भेजता है तो एक दो माल कम भी हो जाता है, माल गड़बड़ जो रहता है सब भर देता है।
ఇది మెటీరియల్ ఇది ఏంటో మరి అర్థం కావట్లేదు.
उतना ले।
నేను చలేగా వీడియో లేము. చూసారా ఎంత బాగా చేస్తున్నారు వీళ్ళు అయితే కూర్చొని ఇక్కడ. ఇక్కడంతా గోధుమలు ఎండబోస్తున్నారు. ఇక్కడ ఏదో వీళ్ళ హౌస్ కూడా ఉంది చూడండి. ఇదో మామిడికాయ చెట్టు, ఇది ఏమో చేశారు ఇక్కడ. వీళ్ళు ఏమో నన్ను విచిత్రంగా చూస్తున్నారు, ఏం చెప్పాలో తెలియట్లేదు నాకైతే. ఇక్కడైతే గుడి ఉంది, చిన్నగా గుడి అయితే ఉంది. నాకైతే కలర్స్ చూస్తూ ఉంటే ఆంజనేయ స్వామి ఏమో అనిపిస్తుంది, కాదు శివుడు, శివాలయం అండి ఇది, శివాలయం ఇది. ఈ గల్లీ చూడండి, ఇక్కడ ఇంకా అన్ని ఇల్లులు ఉన్నాయి బాగా. ఏమో నేను అంత ధైర్యం చేయలేకపోతున్నాను, వాళ్ళ ఇంట్లోకి అడిగి వెళ్ళే అంత ధైర్యం చేయలేకున్నాను. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేస్తాను మొత్తం స్లమ్ ఏరియా అంతా ఎలా ఉంటుంది అనేది. సో చూడండి, ఇవన్నీ చాళ్ళు అంటారండి. స్లమ్ ఏరియా అనే దానికన్నా కూడా చాళ్ళు ఇవి. చాళ్ళు అంటే లోపలే ఒకటే హౌస్ మొత్తం ఉంటుంది, ఇంకా లోపలే అన్నీ ఉంటాయి అన్నమాట. వీళ్ళకి వాష్రూమ్స్ ఉండవు లోపల. నేను రిటర్న్ వెళ్తూ ఉన్నాను కదా, వెళ్తూ వెళ్తూ ఇక్కడ చూసాను అనమాట. ఇక్కడ ఆగాను నేను మళ్ళీ. ఇక్కడ అసలు ఈ క్రీమ్స్లో ఎన్ని ఉన్నాయి చూడండి, అసలు క్రీము చూసారా, క్రీమ్స్ అండి, ఎవరైనా క్రీమ్స్ ఇష్టపడే వాళ్ళు, వైట్స్ ఇష్టపడే వాళ్ళు చాలా ఉన్నాయండి బాబోయ్. అసలు ఇన్ని నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. నేను వచ్చినప్పుడు కూడా ఏం పెద్దగా తిరగను అనమాట, ఎప్పుడో కొన్ని అట్లా చూసుకొని వెళ్ళిపోతూ ఉంటాను. సో ఇక్కడ అందరూ చాలా పొలైట్, చూసారా లైట్స్ వేసారు నా కోసం, చాలా పొలైట్గా ఉన్నారనమాట. వీడియో తీసుకుంటాను భయ్యా అంటే ఆహా తీసుకోండి అంటున్నారు. ఇక ఇదైతే వైట్. ఇప్పుడు నాకు తెలిసి ఇంకా రంజాన్ సీజన్ కోసం మొత్తం అంతా ఇట్లా అన్నీ చేంజ్ చేసినట్టున్నారు మొత్తం అన్నీ రంజాన్. ఇంకా ముస్లిమ్స్ మోస్ట్లీ ఇలాంటి ప్యాటర్న్సే కదా ఇష్టపడతారు. సో ఇటు పక్క చూసుకుంటే ఇక్కడ ఇదంతా అసలు ఇంకా ఇటు చూడండి, ఇంకా మామూలుగా లేదు ఇక్కడ, చాలా బాగుంది మొత్తం. అయ్యో పాపం ఫ్యాన్ కూడా వేశారండి నా కోసం. మీరు నా కోసం ఏం చేస్తారు? లైక్ చేసి కమెంట్ చేసేయండి. సో ఇంకా ముంబై మొత్తం మీకైతే చూపించేస్తాను, అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉండేటివి, అది మీకు మంచి ఎంటర్టైన్మెంట్ అనమాట. చూడండి క్లోజ్లో ఉంది కానీ ఓపెన్ ఉండింటే అడిగి వీళ్ళని కూడా తీసుకోండే వాళ్ళము. ఇదంతా క్లోజ్ ఉందండి, ఇదేందో మరి అంత కచరా అంతా ఉంది ఇక్కడ, ఇదేంటో తెలియట్లేదు, అంత వేస్ట్ అంతా ఉంటుంది కదా, దీన్ని అంతా మళ్ళీ రీసైక్లింగ్ చేస్తారనుకుంటాను మొత్తం. ఈ కాట్ ఉంది కదా, ఈ కాట్ మన ఇంట్లో కూడా ఉంది. అబ్బా హార్న్, ఈ కాట్ మన ఇంట్లో కూడా ఉంది చూసారు కదా మన హోమ్ టూర్లో అయితే. అన్ని షాప్స్కి వెళ్ళి తీయచ్చు కానీ ఇంకా అన్నిట్లో కామన్గా ఉంటాయి. కామన్ అంటే కొంచెం అన్ని షాప్స్ ఒకటే ఇంకా మొత్తానికి. అన్నీ తీయాలంటే వీడియో లెంత్ అయిపోతుంది మీకు కూడా.
జస్ట్ గల్లీ ఎలా ఉంటుంది, ఆ గల్లీలో షాప్స్ ఎలా ఉంటాయి అనేది మాత్రమే మీకు చూపిద్దాం అనుకున్నాను. సో అంతే అనమాట.
స్కూల్ ఇది సెయింట్ మారియా హై స్కూల్ అంట. కింద స్కూల్ అయితే ఉంది, పైన కూడా స్కూలేనో మరి హౌస్ మరి తెలియట్లేదు. పిల్లలు యూనిఫామ్ చూడండి ఎంత చక్కగా వేసుకున్నారు. ఇది స్కూల్కి సంబంధించిందేనండి, పిల్లలు వెళ్తున్నారు. లోపలికి వెళ్తే ఏమంటారు మళ్ళీ, ఎందుకులేండి. పానీపూరి ఈ టైంలో కూడా పానీపూరి తింటారని తెలుసుకుని నేను ముంబైకి వచ్చాకే తెలుసుకున్నాను. గోబీ ఇదైతే చైనీస్ బేల్ అంటారు. సో భయ్య అయితే ఇక్కడ చేస్తున్నారనమాట, నా కోసం మొత్తం ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నారు. ఇది చాలా స్పైసీ ఉంటుందండి, వీళ్ళు ఇంత స్పైసీ ఎలా తింటారో మరి నాకైతే తెలీదు. ఆ చిన్న పాప తింటుంది, ఇంకా అట్లా పెట్టి ఇచ్చేస్తున్నారు. చూసారా, ఈయన ఇప్పుడే షాప్ ఓపెన్ చేసినట్టున్నారు. పానీ భయ్యా తోడ పానీ దాలో చూసారా. Thank you భయ్యా.
అయితే అందరికీ కామన్ బాత్రూము చూసారు కదా, ఇది కామన్ బాత్రూమ్ అండి. మనీ ఇచ్చే వెళ్ళాలి ఎంత కామన్ బాత్రూమ్ అయినా కూడా. బిల్డింగ్స్ చూడండి ఎంత ఉన్నాయో. సో మన బైక్ అయితే ఇక్కడే ఉంది. సో అదండి ఇవాళ మీకు చూపించాలనుకునేది నేనైతే. సో కొంచెం అంత ఫ్యాబ్రిక్ మార్కెట్, అలాగే గల్లీ మార్కెట్స్ ఎలా ఉంటాయనేది మీకైతే చూపించాలనుకున్నాను. మీకన్నా నచ్చిందని అనుకుంటూ ఉన్నాను అనమాట. నాకైతే ఒకరు కమెంట్ చేశారు, ఇక్కడ సినిమాలో చూపించేలాగా గన్ షాట్స్ జరుగుతాయా అన్నట్లు ఒకరైతే నాకు కమెంట్ చేశారు. మేము వచ్చిన కొత్తల్లో అయితే ఇక్కడ ఒక పోలీస్ అతనికైతే జరిగిందండి, అలాగా ఒక గన్ షాట్ జరిగింది ఇదే ఏరియాలో అనమాట. అక్కడ గ్రౌండ్ ఉంటుంది, ఈ వాష్రూమ్స్కి వెనక పక్క గ్రౌండ్ ఉంటుంది పెద్దది, ఆ గ్రౌండ్లో జరిగింది. సో అది ఎవరు ఏంటి అనేది ఎవరికి తెలీదు, జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది ఇలాగా నైట్లో గన్ షాట్ జరిగింది అనేసి ఒక పోలీస్ అతన్ని. ఇంకా ఎవరు చేశారు ఏంటనేది మాకు క్లారిటీ లేదు. దాని తర్వాత మేమైతే ఏం వినలేదు. సో ఇవాళకి ఇదైతే ఇవాళ నేను చూపించాలనుకున్న స్టోరీ అయితే ఇదనమాట. సో మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడ ఏదన్నా బైక్ సౌండ్స్ వస్తూ ఉన్నాయి, కొంచెం ఇగ్నోర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే కనుక మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సో బాయ్ బాయ్, రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.